హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇవాళ మా ఇంట్లో అయితే దోశ. ఇంకా మీ ఇంట్లో ఏం టిఫిన్ అండి ఇవాళ? అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా దోశ వేసుకొని టిఫిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను లేచేపాటికి మా ఆయన టిఫిన్ చేసి వెళ్ళిపోయారు. ఇంకా మా పిల్లలు కూడా టిఫిన్ చేసేసారు. ఇంకా నేను ఒక్కదాన్నే కూర్చొని టిఫిన్ చేస్తున్నాను. మా బాబు ఏమో టీవీలో బొమ్మలు చూస్తున్నాడు. ఇవాళ శుక్రవారం కదా, తలకు స్నానాలు చేసేసారు ఇద్దరు పిల్లలు.
హాయ్ my YouTube family, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఇప్పుడే టిఫిన్ చేస్తాను, ఇంకా కాఫీ తాగాను.
काफी पीता भी हाँ पीता काफी पी को खेल ले टिम था मैं। हाँ अरे खेल ले जाना पापा यार। जाओ अम्मा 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 जाओ अम्मा अम्मा जा बाबू गंजा क्या कर फेंकी जा जागे। ये वाची कौन रखेगी या कहाँ से निकाली?
अच्छा
మా డాడీ వాచ్ ఇది. మా డాడీ, మా బాబా బాబా
है बैगना वीडियो में पड़ता है तू। <laughs> अदो याद निकालना।
अरे कौन झाड़ो कहती है रे विहानो, कौन हेल्प करो कहती है? हाँ, कौन बोले? कुमारी टीचर है। अम्मा झाड़ भी रे, क्या झाड़ना वो वैसा। మా అబ్బాయి మేడం ఊడమన్నారంట, అక్కడక్కడ కొంచెం కొంచెం ఊడుస్తున్నాడు.
है खाना खाती है, सोती है, लेती है, पानी लेती है।
झाड़ती नहीं है कहीं को गए तू हको असल है बाई को बच्चीस तू।
Boy bad girl.
Girl bad girl उन्हें। हाँ Bad girl तू वेरी गुड।
Bad girl.
हाँ గుడ్ బాయ్. అలా శుక్రవారం కదా, ఇంకా తలస్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయి వచ్చేస్తాను. బాయ్.
गुच्चू देखो, गच्चू गच्चू दिखता है।
చలిగి ఉడుకు కాహే
अरे बीच में देख, बीच में है।
डालती क्या भी नहीं, अब भी डालती हो नहीं।
जरा दाली गोल जमाई देखी जाता दिखता है ना।
क्या रे वो, क्या वो वो कौन सा इत्ते रे, कौन सा इत्ते बोल, कौन सा बा सही तिंगे काको निकाले खुशना काको सही मैं।
ఈ డ్రెస్ నేను కుట్టుకున్నాను ఫ్రెండ్స్, అందుకనేసి మీకు చూపిద్దాం అనేసి అద్దంలో చూపిస్తున్నాను. అప్పుడప్పుడు జాకెట్లు ఇలా డ్రెస్సులు కుట్టుకుంటూ ఉంటాను. కాకపోతే ఈ మధ్య కుట్టట్లేదు, బాగా హెడేక్ వచ్చేస్తుందని ఇంకా ఆపేసాను, కుట్టట్లేదు. అంతకుముందు బాగా కుట్టేదాన్ని. ఇప్పుడు ఆ మిషన్ సౌండ్ ఎక్కువ వచ్చేస్తుంది. ఆ సౌండ్ వల్ల నాకు మైగ్రేన్ ఉంది కదా, ఆ మైగ్రేన్ ఇంకా ఎక్కువైపోయి అసలు చాలా నీరసం వచ్చేసి బాగా డల్ అయిపోవాల్సి వస్తుంది. అందుకనే ఇంకా కుట్టట్లేదు.
देखो।
खाली वो दूध हो गए।
क्या हो रे वो? కోతి
मेंदू का को
सांप के नाद है ना रे मुंह अदे। हाँ, कखोला है देख सांप।
अद्द सर्किल का
हम्म सर्किल का सांप वो। ओहो, अच्छा डाला रे।
सयान मेरा फ्रेंड बताया।
वो शयान शयान तेरा फ्रेंड है।
हाँ।
अभी कौन है?
अभी साथी कार्तिक है, निजामुल है, अभी सूफिया
हम्म हम्म
जयदेव नहीं जयदेव बोलता छे।
మిక్సీ పట్టేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఉప్పు, పచ్చిమిరపకాయ ముక్కలు అండ్
ఫోనులతో ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం కిందే పడిపోయింది. మళ్ళీ రుబ్బుకున్నాను, మళ్ళీ వేసి అన్నీ ఇలాగ రుబ్బుకొని వేడి వేడి అన్నంలో ఆమ్లెట్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
अरे
అది అమ్మి
सुपर अच्छा है बिहानो। कौन डाले वो?
नहीं।
तू डाले? सुपर है।
चाय लागेंगे।
బనాలి. మొగ్గలన్నీ ఎండకి ఇడిసిపోతున్నాయి చూసారా? పూలు, మా చెట్టు పూలు, గులాబీ పూలు, మల్లెపూలు, మందారం ఎండకి ఎండలకి వాడిపోతున్నాయి. బోల్ బోల్గే.
मैं बोलना मार तो आखिर करना।
ఫస్ట్లో మా ఇల్లు తాటాకు ఇల్లు ఉండేది.
टाटा।
రెండు ములక్కాయ చెట్లు ఉండేవి. బోల్.
డాబా మా అల్లుడు కట్టాడు, స్థలం మాదే. పోలే, కట్నంగా స్థలం ఇచ్చాము.
हाँ, तू बोलाती है ना.
तू बोलती नहीं है ना फिर बोल.
ఫస్ట్ మాకు తాటాకిల్లు ఉండేది. అదే తాటాకిల్లు ఉండేవి. రెండు ములక్కాయల చెట్లు ఉండేవి, కనకాంబరం చెట్లు, పూల చెట్లు ఉండేవి, సీతాఫల చెట్లు ఉండేవి మా ఇంట్లో.
జాంకాయ చెట్టు,
ఆ జాంకాయ చెట్టు కూడా ఉండేది. మా అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత
గట్టిగా మాట్లాడు, గట్టిగా.
కట్నం కింద స్థలం ఇస్తే డాబా వేసుకున్నాడు అబ్బాయి. మా ఆయన చనిపోయాడు. రెండు కిడ్నీలు ఖరాబ్ అయింది, ఖరాబ్ అయిపోయి చనిపోయాడు. వా వారానికి రెండు సార్లు డయాలసిస్ చేయించుకుంటూ ఒక ఏడు నెలలు చనిపోయాడు. మంచోడు మా అల్లుడు, మంచోడు కాబట్టి కట్నం గిట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాడు. అందుకని ఆ కట్నం కింద స్థలం ఇస్తే డాబా వేసుకున్నాడు అబ్బాయి. ఓకే.
పాఠం అప్పచెప్పేది బచ్చే.
మా డాడీ గుర్తుకొచ్చాడు ఫ్రెండ్స్, అందుకే ఏడుపు వచ్చింది కొంచెం, అంతే.
మా డాడీ టూ థౌజండ్ టెన్లోనే చనిపోయారు. తర్వాత మా ఆయన్ని పెళ్లి చేసుకున్నాను. మా బాబాయ్కి చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకున్నాను. మా బాబాయ్ పెళ్లి చేసింది మాకు. మా డాడీకి కిడ్నీలు ఫెయిల్ అయినాయి తాగి తాగి. ఆ కిడ్నీలు ఫెయిల్ అవడం వల్ల మా డాడీ చనిపోయారు టూ థౌజండ్ టెన్లో. ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది. YouTube family bye bye. చూసారు కదా లొకేషన్ ఎలా సూపర్ ఉంది కదా. బాయ్ బాయ్ మీ యూట్యూబ్ family, బాయ్ బాయ్.